ఈరోజు ఈ వైజాగ్లో సిఐఏ కాన్ఫరెన్స్ కోసం రావటం జరిగింది. కాన్ఫరెన్స్లో స్పీకర్ కింద పిలిచారు. సో ఇలా వస్తుండగా తమ్ముళ్ళు కాల్ చేశారు, మనం ఇక్కడ లక్ష చీరలతోటి గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాను ఆగమని. నేను అంటే కన్ఫ్యూజన్లో ఉన్నాను, అసలు ఏంటి లక్ష చీరలతోటి ఏంటి ఇది విగ్రహం ఏంటి. మొత్తం మీద కన్సీల్ చేసి బాగా మెయింటైన్ చేసి కానీ తీగానే మాత్రం ఆశ్చర్యం అవుతుంది లో లోనికి వెళ్ళి చూస్తే మాత్రం. అంటే ఒట్టి చీరలతోటి ఎంత చక్కగా అలంకరించారు అనేది. అంటే టోటల్గా విగ్రహం అంటే చూస్తే చీర చీర పర్టికులర్గా చూస్తే ప్రతి చీర కనపడుతుంది, టోటల్గా చూస్తే విగ్రహం కనపడుతుంది. చాలా అద్భుతంగా ఉంది సెట్టింగ్. అండ్ ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ దీని తర్వాత నిమజ్జనం చేయాల్సిన పని లేదు, చీరలన్నీ పనిచేస్తాం పనిచేస్తాం పిల్లలు పేదలందరికీ అని చెప్తున్నారు. అంటే చాలా మంచి చాలా మంచి ఆలోచన. ఎందుకంటే పొల్యూషన్ అంటున్నారు ఈ మధ్యకాలంలో, ఇవి అంటున్నారు, అది ఇది ఇది గోల గోల ఉండి అని నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ గణేష్ విగ్రహాలు తీసుకెళ్ళి పాపం అలా దీంట్లో వదిలేస్తే బయట కొట్టేసి నాకు చాలా హృదయ విదారకంగా ఉంటుంది చూస్తే. కానీ ఇది మంచి ఆలోచన. Very proud of you all guys. ఇక్కడ గాజువాక, ఇక్కడ లంకా మైదానం అంటున్నారు, ఇది లంక, ఓకే లంక వారు లంక వారిది ఇది. Very nice, and congratulations మీ అందరికి కూడా. అండ్ అంటే ఇవాళ ఇక్కడ ఆగడం కూడా మంచి గర్వకారణంగా ఉంది. రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ తెలుగుదేశంకి ఇచ్చిన నియోజకవర్గం ఇది. తొంభై ఐదు వేలు అంటే ఏ ఎంపీ ఎంపీ నియోజకవర్గాలు ఎంపీలు కూడా వస్తాయి ఎట్లాంటి సహజంగా. అలాంటిది ఇక్కడ మాకు అందరికి ఇష్టలు బేసికల్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్నగారికి ఇవ్వటం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఆయన నాకు కూడా చాలా సన్నిహితంగా ఉంటారు, చాలాసార్లు కలిసి మాట్లాడటం కూడా జరిగింది ఆయనతోటి. ఇంత ఇంత మంచి వ్యక్తిని ఇక్కడ గెలిపించిన, ఇంత గొప్పగా గెలిపించిన నియోజకవర్గం కూడా వెరీ ప్రౌడ్. నేను ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి విజిట్ చేయటం కూడా. బాగా చేయండి అమ్మా, తప్పకుండా ట్రై టు విజిట్ డెఫినెట్గా. ఓకే, ఈ ఇరవై ఒక్క రోజులు చేస్తే కాకుండా మొత్తం లక్ష మందికి ఇప్పుడు మీరు పెంచగలరంటే I'm very proud. Thank you.
మెజార్టీకి తగ్గట్టు. నమస్కారం. ప్రతి సంవత్సరం తెలిసిన విషయమే, మన విశాఖ జిల్లా గాజువాక లంకా మైదానంలో పత గత పదహారు సంవత్సరాలుగా భారీ ఎత్తున గణేశోత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా గ- ఈసారి గాజువాక గణేష్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా మన గాజువాక లంకా మైదానంలో శ్రీ సుందర వస్త్ర మహాగణపతి స్వామి వారికి సుమారు లక్ష చీరలతో స్వామివారి అలంకరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో ఏర్పాట్లలో భాగంగా ఈ రోజు మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ రోజు మన స్వ- మన స్వామివారి విగ్రహాన్ని కూడా ఆ, చూడడం జరిగింది, సందర్శించడం జరిగింది. అలాగే సార్కి కూడా ఈసారి ప్రత్యేకంగా స- మన ఇరవై ఒక రోజు పాటు ఏదో ఒక రోజు స్వామివారి పూజకి కూడా సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది.